ఇవాళ మీకు ఒక ప్లేస్ చూపిస్తా అని చెప్పిన కదా, నేను చూపించేది ఒక గుడి. సంవత్సరంలో 15 రోజులు మాత్రమే ఇక్కడ దేవుడికి పూజలు చేస్తారు. మిగతా రోజులు అసలు పూజలే చేయరు. దీన్నే దక్షిణ కాశీ అని కూడా అంటారు. సాక్షాత్తు శ్రీరాముడే ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించిండు. అందుకే ఇక్కడ శివయ్యకి బుగ్గ రామలింగేశ్వర స్వామి అని అంటారు. ఇంతకీ ఈ గుడి ఎక్కడుంది అని అనుకున్నారా? హైదరాబాద్ కి 40 కిలోమీటర్స్ దూరంలో, ఇబ్రాహీంపట్నంకి 14 కిలోమీటర్స్ దూరంలో ఆరుట్ల అనే ఊర్లో ఈ గుడి ఉంది. ఇక్కడ శివ పార్వతులు వాటర్ లోనే ఉంటారు. వాటర్ లోనే మనం ప్రదక్షిణ చేయాలి. చాలా మంది ఇక్కడ స్నానాలు చేసి దేవుడికి దర్శించుకుంటారు. ఎందుకంటే ఆల్రెడీ మనం వాటర్ లో ప్రదక్షిణ చేసినప్పుడు కంపల్సరీ తడవాల్సిందే. డ్రెస్ చేంజింగ్ కి కూడా రూమ్స్ ఉంటాయి. ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమి నుండి 15 రోజులు ఇక్కడ శివయ్యకి పూజలు జరుగుతూనే ఉంటాయి. అందరికి ఒకటి చెప్పాలనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నేను వాటర్ లో తడుస్తున్నప్పుడు నా ఫింగర్ రింగ్ పడిపోయింది, గోల్డ్ రింగ్. 10 మినిట్స్ వరకు వెతికినాం, పోయింది అని డిసప్పాయింట్ అయి కూర్చొని కాళ్ళతో వెతకడం స్టార్ట్ చేసిన. ఏదో కాళ్ళకు తట్టింది, తీసి చూస్తే నా ఫింగర్ రింగ్. మిరాకిల్ కదా. వీడియో నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్.